Hi, welcome to Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఏంటి తమ్నేల్ అలా పెట్టింది, ఇలా చేస్తే kidneys లో రాళ్ళు రావు, ఏదేదో సంథింగ్ పెట్టింది అని అనుకుంటున్నారా? నిజమే, నాకు ఒక డాక్టర్ చెప్పారు, మీకు ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నా, వినండి. ఏంటంటే అంటే ఎందుకంటే చాలామందికి kidneys లో రాళ్ళు ఉండి చాలా ఇబ్బంది పడుతుంటారు. మనకు అవి ముందు నుంచే రాకుండా ఉండడానికి కొన్ని చిట్కాలు అనమాట ఇవైతే. నేను సఫర్ అయినా కాబట్టి చెప్తున్నా, ఇదైతే కొంతమందికి యూస్ఫుల్ అని అనుకుంటున్నా నేను చెప్పే చిట్కాలు అయితే. ఏంటంటే టూ థౌజండ్ ఎయిట్ అనమాట. టూ థౌజండ్ ఎయిట్లో మా పెళ్ళయింది. పెళ్ళైనాక నేను మొత్తం పల్లెటూరులోనే ఉన్నాను పెళ్ళికి ముందు. పెళ్ళయ్యాక టూ థౌజండ్ ఎయిట్లో హైదరాబాద్ వచ్చాక నాకు ఏమైందంటే బాగా విపరీతమైన పెయిన్ వచ్చిందనమాట. kidneys లో ఈ యూరిన్ ఇన్ఫెక్షన్ కూడా బాగా వచ్చిందనమాట. అయితే ఇంకా మా వారు మంచి డాక్టర్కి చూపించారనమాట. అప్పుడు మోతీనగర్లో చూసేవారు డాక్టర్ రోస్మేరీ అని. తను యశోదలో అట్లా ఇట్లా చాలా పెద్ద డాక్టరే, కాకపోతే చిన్న క్లినిక్ ఇట్లా కాలనీలో అట్లా పెట్టుకునేవారు అనమాట. అప్పుడు మోతీనగర్లో పెట్టుకునేదనమాట ఆ మేడం. అంటే మా వారికి అప్పటికే ఇంకా మా అత్తమ్మకి అట్లా అట్లా ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా అంటే మా అత్తమ్మకి మంచిగా లేదనమాట అప్పుడు మా పెళ్ళైనప్పుడు. తనకి చూపించిన ఐడియాతో ఇంకా మా వారికి కూడా ఇట్లా ఐడియా ఉందన్నమాట. చాలా మంచి డాక్టర్ అని ఆయన చూశాడు, తెలుసు ఆయనకి. ఇంకా వాళ్ళ ఆఫీస్లో కొలీగ్స్ అట్లా చెప్తూ ఉంటారు కదా, ఇంకా అట్లా పరిచయం అయిందనమాట ఆ మ్యామ్. సరే అని ఇంకా తీసుకెళ్తే అసలు ఇక మ్యామ్ ఫస్ట్ వెళ్ళగానే టెస్టులు రాసింది. టెస్టులు రాశాక ఆ టెస్టులు చూసి ఫస్ట్ క్వశ్చన్ ఏం చేశారంటే, బాగా పులుపు తింటారా అమ్మ మీరు, అండ్ tomatoes లో టమాటో కర్రీ, టమాటో చారు ఇట్లాంటివి ఎక్కువ తింటూ ఉంటారా అని అంటే అవును అని చెప్పిన. కరెక్ట్గా అసలు వెళ్ళగానే అదే ఎందుకు అడిగిందో నాకు అర్థం కాలేదు. అప్పుడు ఇంకా నాకు twenty years twenty one years అనుకోరండి అంతే. ఎందుకు ఇట్లా అడుగుతుందో నాకు అర్థం కాలేదు. సరే అవును మేడం అని చెప్పిన. చెప్తే అంటే ఇది ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది డాక్టర్స్ వెళ్తారు, మనం వెళ్తాము, టాబ్లెట్స్ రాస్తారు ఏదో ఒకటి, మళ్ళీ వన్ మంత్కి రమ్మని అంటారు. కానీ కొంతమంది డాక్టర్స్ మాత్రమే ఇట్లా చిట్కాలు చెప్తారనమాట. నేను చూసిన డాక్టర్స్ అయితే నాకు నేను ఇప్పటికి కన్సల్ట్ అయిన డాక్టర్స్ అయితే చాలా మంచి డాక్టర్సే. ఇప్పుడు అంటే నేను ముందు ముందు వ్లాగ్స్లో చెప్తుంటా కదా, ఈ డాక్టర్కి సంబంధించింది ఈ వ్లాగ్లో చెప్తున్నా. అయితే మ్యామ్ ఏం చెప్పారంటే, అట్లా పులుపు తినడం వల్ల ఇంకొకటి tomatoes లో గింజలు తీసేసి తింటారా లేకపోతే అంటే అసలు గింజలు తీసేయడం ఏంటి అని నాకు అప్పుడు షాక్ అయ్యింది, నేను షాక్ అయ్యాను అనమాట. గింజలు ఎందుకు తీస్తారు మేడం, తీయము అట్లనే వండేస్తామంటే, లేదు ఇప్పటి నుంచి వండుకుంటే ఏదైనా టమాటో దానికి టమాటో సంబంధించిన రెసిపీస్ ఏమన్నా చేసుకోవాలి అని అనుకుంటే గింజలు తీసేసి వండుకో అమ్మ, ఇది బెస్ట్ అనేసి అన్నారనమాట. ఇంకా నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు అసలు గింజలు వాడనే వాడను. ఒకవేళ చాలా మెంబర్స్ ఇంటికి వచ్చి చుట్టాలు ఇట్లా మా అమ్మ, ఇప్పుడు మా అమ్మే ఫర్ ఎగ్జాంపుల్ వస్తుంది, తెలియక కట్ చేసి వండుతుంది అనమాట. నేను ఏదైనా పనిలో ఉన్నా కూడా ఇంకా నేను అసలు ఆ రోజు నాకు ఉంటుంది, ఇంకా నేను వేరే కర్రీ అయినా వేసుకుంటా, లేదంటే గింజలు ఏరుస్తూ ఏరేస్తూ ఉంటా అనమాట.
అట్లా చేస్తూ ఉంటా. ఇంకా మ్యామ్ అయితే చాలా మంచిగా చూసిళ్ళు నాకైతే. అప్పుడు ఏం చేశారంటే ఇవి రాసి టెస్టులు గిన్నె రాసి ఇట్లా చెప్పేసి టాబ్లెట్స్ ఇచ్చి నాకు ఇంకా కొన్ని చిట్కాలు చెప్పారు. అవి ఇంకా ముందు ముందు వ్లాగ్స్లో కూడా చెప్తా. అందుకే నా వ్లాగ్స్ మాత్రం కొంచెం యూజ్ఫుల్లే ఉంటాయి ఎవరికైనా కూడా. ఎందుకంటే నేను అనుభవించిన కాబట్టి ఎవరికైనా ఒకరికి యూజ్ అవుతుంది అని చెప్తున్నా. ఇంకా వన్ వీక్ నరల్స్కే డైలీ డైలీ పోయి రావడం అనమాట. నరల్స్కి ఇంజెక్షన్ ఇంజెక్షన్ ఇచ్చారనమాట వన్ వీక్. అసలు నిజంగా చెప్తున్నా, అప్పటి నుంచి ఇప్పటి వరకు అంత పెయిన్ అయితే ఇప్పటి వరకు ప్రామిస్గా చెప్తాను రానే రాలేదు. జస్ట్ వాటర్ తక్కువ తా ఒకవేళ తక్కువ తాగినప్పుడు ఎప్పుడో అట్లా పెయిన్ వస్తుంది, మళ్ళీ ఎమ్మటే వాటర్ తాగుతూ ఉంటా అంతే తప్ప ఇప్పటి వరకు అయితే ఆ పెయిన్ రాలేదబ్బా నిజంగా. ఆ మేడం అప్పుడు కూడా అన్నది ఇంకా నీకు లైఫ్లో రాదు పోవే ఇట్లా ఇట్లాంటి ప్రాబ్లం అని. అంటే ఆ మ్యామ్ అంత ఓపెన్గా అంత మంచిగా అంత క్లోజ్గా మాట్లాడేదనమాట. రావే పోవే అని కూడా అని అంత మంచి చాలా పెద్ద డాక్టర్ ఆమె. కాకపోతే ఇంకా మా వారికి పరిచయం అనమాట కొలీగ్స్ ద్వారా అట్లా. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మ్యామ్ చూడట్లేదు. మేము కనుక్కున్న దాన్ని బట్టి అయితే కొంచెం వేరే సమాచారం అనమాట. లేరు అని అని సంథింగ్ అని అంటున్నారు. పాపం నిజంగా చాలా మంచి డాక్టరు తనొకరు. నేను ఇంకా చర్చ్ హాస్పిటల్లో ఎర్రగడ్డ అక్కడ కూడా నా ప్రెగ్నెన్సీ స్టోరీస్లో ఎప్పుడన్నా చెప్తా కానీ ఆ మ్యామ్ కూడా చాలా మంచి డాక్టరు. ఎవరికైనా పిల్లలు కాకుండా ఇట్లుంటారు కదా, ఆ మేడం కూడా అసలు చర్చ్ హాస్పిటల్లో ఎర్రగడ్డ గైనకాలజిస్ట్ చాలా బాగా చూస్తారు. ఇప్పుడు చూస్తు చూస్తున్నారో లేదో నాకు తెలియదు కానీ చాలా ఇయర్స్ అవుతుంది కదా, ఆల్మోస్ట్ సిక్స్టీన్ ఇయర్స్ కదా. ఎందుకంటే వాళ్ళ పిల్లలు చూస్తూ ఉంటారు నాకు తెలిసి. అప్పటికి చాలా ఓల్డ్ అనమాట వాళ్ళు. మా అమ్మ మా అమ్మ కంటే పెద్దవాళ్ళు అనమాట అప్పుడే, అంత ఓల్డ్ ఏజ్ అనమాట వాళ్ళు. ఇంక ఇప్పుడు చూస్తారో లేదో తెలియదు నాకైతే. ఇప్పుడు రీసెంట్గా కూడా నేను వెళ్ళలేదు, ఏ గైనిక్ ప్రాబ్లం లేదు కాబట్టి. కాకపోతే ఇంకా అప్పుడప్పుడు చూయించుకోవాలంట మనం లేడీస్ కూడా. గైనిక్ ప్రాబ్లం వస్తేనే కాదు, రాకున్నా కూడా మనం చూయించుకోవాలని అంటారు. నేను కూడా ఈ మధ్య వెళ్ళాలని అనుకుంటున్నా. చూసారా మీరు ఇక్కడ నేను tomatoes లో మీరు ఎంత వేరినా కూడా ఒక గింజ కూడా దొరకదు. నేను ఏ రెసిపీ చేసినా కూడా ఇట్లనే చేసుకుంటాను అనమాట. ఎందుకంటే నాకు ఇంకా ఎక్స్పీ నాకు ఇంకా తెలుసు కదా ఆ బాధ, ఎందుకు అనేసి నేను ఇట్లా చాలా కష్టమే. ఏంటి టమాటా కర్రీ వండాలంటే ఇంత చేయాలా అని అనుకుంటారేమో. టమాటా ఎగ్ కర్రీ చేస్తున్నా రోజు, అదిగో చూడండి. మళ్ళీ ఆ జ్యూస్ కూడా నేను వేస్ట్ చేయను అనమాట, అందులో కలుపుకుంటా అట్లా చాపర్తో. చాపర్ అయితే వెరీ యూజ్ఫుల్ ఇది. అట్లా చేస్తూ ఉంటా. కొంతమందికి అనిపించవచ్చు ఇంత అవసరమా దీని గురించి అని, మరి అంతే కదా, హెల్త్ నాకు పడదు కాబట్టి నేను చెప్తున్నా అంతే. ఇంకెవరైనా ఇట్లా ఈ సమస్యతో ఉంటారు కాబట్టి చెప్తున్నా అనమాట అంతే, ఎవరికైనా యూజ్ఫుల్ అని. ఇంకెవరు ఏమో అనుకోవద్దు దీన్ని ఇంత పెద్దగా ఇంట్లో ఎందుకు అని అనేసి. సో అది చూడండి, జల్లెడ పట్టినా కూడా ఒక గింజ కూడా దొరకదనమాట ఇందులో. ఇదనమాట. ఇంకా నేను ఇట్లా కర్రీ చేస్తూ టమాటా ఎగ్ కర్రీ చేసేసిన ఆల్రెడీ. ఇంకా నువ్వే కావాలి మూవీ అనుకుంటా, నువ్వే కావాలి కదా, తరుణ్ గారును ఇంకా మన సంథింగ్ పేరు తెలీదు అసలు. నేను నేను ఇది ఈ మూవీ ఎయిత్ క్లాస్లోనో నైన్త్ క్లాస్లోనో చూసిన.
నా సెకండ్ మూవీ అనుకుంటా ఇది. ఫస్ట్ మూవీ మా పిన్ని వాళ్ళతో అట్లా హాలిడేస్కి వెళ్ళినప్పుడు చూసేదాన్ని. ఆ ఫస్ట్ మూవీ గుర్తు రావట్లేదు నేమ్ అయితే. ఇక్కడ ఇంకా నేను షాపింగ్కి వెళ్తున్నా. పిన్ని వాళ్ళ ఇంటికి హాలిడేస్కి వెళ్తాం కాబట్టి కంపల్సరీ సమ్మర్లో రెండు మూడు సినిమాలు చూపించేదన్నమాట పిన్ని. మొత్తానికి ఇక్కడ మీకు అర్థమైంది అనుకుంటా, tomatoes మాత్రం గింజలు తీసేసి వండుకోవాలి. ఇక్కడ పిన్ని ఇందాక పిల్లలు ఆడుకుంటా ఉన్నారనమాట. ఆ బాబు సేమ్ బర్త్డే, మా చిన్నోడి బర్త్డే ఆయనది ఆ బాబుది అని చెప్పాను కదా. పాపం వాళ్ళు హౌస్ షిఫ్ట్ అవుతున్నారంట, ఓన్ హౌస్ తీసుకున్నారంట. అదే ఇంకా రోజు వచ్చి పాపం మంచిగా ఆడుకుంటూ ఉంటారు పిల్లలైతే. ఈ టెంపుల్ మీకు ఐడియా ఉందా? బేగంపేట. ఇంకా షాపింగ్కి వెళ్తున్నాము, ఎందుకు ఏంటనేది కూడా మన కమింగ్ బ్లాగ్స్లో తెలుసుకుంటారు. టెంపుల్ అమ్మవారు చూడండి, బోనాలు ఆ రోజు మస్తు రష్, అసలు ఫుల్ క్రౌడ్ రోడ్ల మీద అయితే. ఇంకా మేము ఎప్పుడు కూడా మా వారు అంతకుముందు మాకు ఎప్పుడు ఓచర్స్ వచ్చేదనమాట. మా వారు ఆఫీస్లో IT employee అని కొంతమందికి తెలిసి ఉంటుంది. ఓచర్స్ మాకు లైఫ్ స్టైల్లో వచ్చేది. అండ్ బిగ్ బేగంపేట మీకు ఐడియా ఉండే ఉంటుంది. బేగంపేట లైఫ్ లైఫ్ స్టైల్లోనేమో ఓచర్స్ బట్టలకు సంబంధించిన ఇట్లా షాపింగ్ వచ్చేది. బిగ్ బజార్లోనేమో మనకు గ్రాసరీ సంబంధించిన ఓచర్స్ వచ్చేదనమాట. మాకు ఇంకా ఒకవేళ తీసుకోవాలి బట్టలు షాపింగ్ అని అంటే మేము బేగంపేటలో ఒక ఇది ఉంటుంది అనమాట, దాన్ని ఏమంటారు, ఫ్యాక్టరీ లాగా ఉంటుంది. ఫ్యాక్టరీకి వెళ్ళే వాళ్ళము. అక్కడికి వెళ్ళాము. యాక్చువల్గా సండే కదా, క్లోజ్ ఉందంట. అసలు అన్ ఎన్నో ఇయర్స్కి వచ్చినాము. నేను ఖచ్చితంగా దాని గురించి ఒక వీడియో తీస్తాను, ఎందుకంటే చాలామందికి యూస్ఫుల్. బేగంపేటలో ఈ ఫ్యాక్టరీ ఇక్కడ ఉందా, ఇంత మెయిన్ అడ్డా మీద అని అనుకుంటారు. మేమైతే నిజంగా అందులోకే వెళ్ళే వాళ్ళము. ఇంకా మాకు ఓచర్స్ ఎప్పుడైనా బోర్ కొట్టింది అని అన్నప్పుడు, లైఫ్ స్టైల్ బోర్ కొట్టినప్పుడు అట్లా వెళ్ళే వాళ్ళం వెళ్ళే వాళ్ళం అనమాట ఫ్యాక్టరీకి. ఇంకా అమీర్పేట కే కేఎల్ఎంలో తీసుకున్నాం అనమాట. ఇందాక కేఎల్ఎంలో పెద్దోడికి షాపింగ్ చేసాము, తీసుకున్నాం. ఇంకా అక్కడ తీసుకున్నాం. అది క్లోజ్ అయి ఉంది కాబట్టి కేఎల్ఎం వెళ్ళామన్నమాట. చూడండి రష్ ఎట్లుందో, ఆ రోజు బోనాలు కదా, అంతా టెంపుల్స్ అన్నీ కూడా మంచిగా డెకార్ చేశారు అమ్మవారి టెంపుల్లో. పోచమ్మ బోనాలు కదా. మా సైడ్ ఏమో శ్రావణ మాసంలో చేస్తామన్నమాట. ఇంకా లాస్ట్ సండే కదా, ఫుల్ క్రౌడ్ అనమాట. చూడండి, మీరు కూడా మొక్కుకోండి మనసులో. Thank you. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే please subscribe, like, share, comment.